హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను కాకరకాయ ఫ్రై చేశానండి. నా స్టైల్లో ఎలా చేశానో చూద్దాము. కాకరకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి సన్నగా గుండ్రంగా ముక్కలు కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న ముక్కల్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి బాగా ముక్కలకు పట్టేలాగా ముక్కలన్నీ కలపాలి. కలిపిన తర్వాత గట్టిగా పిండి రసం తీసుకొని ముక్కలన్నీ పక్కన పెట్టుకోవాలి. అప్పుడు కూర చేదుగా లేకుండా ఉంటుంది. చేదుగా కావాలి పర్లేదు తినగలం అనుకుంటే రసం తీయకుండా కూడా చేసుకోవచ్చండి. నేనైతే కొంచెం గట్టిగా పిండి రసం తీసి చేస్తాను, చేదు ఉండదు, పిల్లలు అది తినడానికి బాగుంటుందని. మనం రసం తీసి చేసిన ముక్కలు అయితే కొంచెం క్రిస్పీగా ఫ్రై అవుతాయండి, లేదంటే కొంచెం మెత్త మెత్తగా ఉంటుంది రసం తీయపోతే. అందుకే కొంచెం రసం పిండుకొని చేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొంచెం శనగ పలుకులు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అవి వేగిన తర్వాత అదే కళాయిలో ధనియాలు, జీలకర్ర, కూరకి కారం పొడి కారం వేయమండి ఇందులో. ఇప్పుడు ఎండుమిర్చితోనే కారం సరిపోతుంది. కూరకి అన్ని మిరపకాయలు పడతాయో చూసుకొని కొంచెం హాఫ్ స్పూను ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. దోరగా వేయించుకోవాలండి, మాడిపోతే వాసన మారిపోతుంది, కూర టేస్ట్ కూడా మారిపోతుంది. అందుకే మంచిగా వేయించుకొని మిక్సీ గిన్నెలోకి తీసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు గింజలు వేసుకోవాలండి. ఆ పోపు గింజలు కూడా వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని వేయించుకొని, ఇప్పుడు అందులో ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఒక 5 నిమిషాలు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ వేయించుకోవాలి. అప్పుడు వేగిన తర్వాత ఇప్పుడు ఫ్రైకి సరిపడా సాల్ట్ ఎంత పడుతుందో చూసుకొని సాల్ట్ వేసుకొని బాగా ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత ముక్కలు బాగా వేగిపోతాయండి. వేగిన తర్వాత కొంచెం పసుపు కూడా ఇప్పుడు వేసుకొని కలుపుకోవాలి. మనం పసుపు పోపులో వేస్తూ ఉంటాం కదండి, పోపులో వేస్తే దాంట్లో ఉన్న ఔషధ గుణాలన్నీ పోతాయని ఈ మధ్య తెలుసుకున్నానండి నేను. అందుకే కూర మొత్తం రెడీ అయిన తర్వాత వేస్తున్నాను. మనం పొడి చేసి పెట్టుకున్నాం కదండి, అందులో కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని పొడి చేసుకోవాలి. అప్పుడు మంచి వాసన వస్తుంది. ఇప్పుడు ఆ పౌడరు ఈ ఫ్రైలో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఫ్రైకి టేస్ట్ ఈ పొడి వల్లే వస్తుంది. అందుకే మాడిపోకుండా కూడా పల్లీలు అవి మంచిగా వేయించుకోవాలి. పొడి మొత్తం ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మంచి వాసన వస్తుందండి. పొడి చేస్తున్నప్పుడు ఎల్లుల్లిపాయలు కూడా వేసుకొని పొడి చేసుకుంటాం కదా, మంచి వాసన వస్తుంది. శనగ పలుకులు, ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయల వాసన క్లియర్గా తెలుస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. మగ్గించుకుంటే ఈ పొడి అంతా ముక్కలకు పడుతుంది. అప్పుడు మనకి తింటుంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఫ్రై వేసుకొని చక్కగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. నెయ్యి కూడా ఇప్పుడే కాచాను, మంచి వాసన వస్తుంది. వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కాకరకాయ ఫ్రై వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.